మా ఇంట్లో ఖర్జూరం లక్ష యాభై వేల రూపాయల దాకా ఖర్చు అవుతుంది అనమాట. ఎందుకంటే మా ఇంట్లో పొద్దున, మధ్యాహ్నం, రాత్రి మూడు పూట్ల దివానియా ఉంటుంది. సో అందుకనే మాకు ఎక్కువగా ఖర్చు వస్తుంది. ఇప్పుడు మేము ఖర్జూరం అయిపోయి ఉంటే కొనడానికి ఫ్యాక్టరీకి వెళ్ళాము. మా బాబా క్వాలిటీ చెక్ చేస్తా ఉన్నాడు, ఏ ఖర్జూరం బాగున్నదా అని. చివరాఖరికి ఒకటి బాగా నచ్చిందన్నమాట మా బాబాకి. అక్కడే మేము ముప్పై బాక్సులు ఖర్జూరం కొన్నామన్నమాట. ముప్పై బాక్సుల్లో ఒక్కొక్క బాక్సులో ఎనిమిది ప్యాకెట్లు ఉంటాయి. ఒక్కొక్కటి వచ్చేసి కేజీ ప్యాకెట్ అన్నమాట. అంటే మొత్తం ముప్పై బాక్సులు కొన్నాము లక్ష యాభై వేల రూపాయలకి. ఒక బాక్స్ వచ్చేసి పద్దెనిమిది దినార్లు పడింది అన్నమాట మాకు. ఒక ప్యాకెట్ వచ్చేసి కేజీ ప్యాకెట్ రెండు కాలు దినారు పడింది అనమాట. ఇవన్నీ ఇప్పుడు ఒక సంవత్సరానికి సరిపడా మాకు ఖర్జూరం ప్యాకెట్లు అన్నమాట. సో చూడండి, ఇదే ఆ బాక్సు. ఈ బాక్స్ వచ్చేసి ఎనిమిది కేజీల బాక్స్ అన్నమాట. పద్దెనిమిది దినార్లు పడింది. మొత్తం ఈరోజు మేము ఐదు వందల నలభై దినార్లకు కొన్నామన్నమాట. లక్ష యాభై వేలు పడింది అనమాట మాకు. తెచ్చి అన్ని స్టోర్ రూమ్లో పెట్టినాము. చూడండి, ఇదే ఆ ఒక కేజీ ప్యాకెట్. ఈ ఒక కేజీ ప్యాకెట్లు ఓపెన్ చేసి ఇలా ఉంటాయన్నమాట దివానియాలో. వీటిల్లో వేయాలన్నమాట, వాళ్ళు తీసుకొని తినేస్తారు. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి బా. Thank you.